మన మనసులో ఎన్నో ఆలోచనలు రన్ అవుతూ ఉంటాయి. విచారమైన బాధైనా మనతో పాటు ఉంది అంటే దానికి కారణం మితిమీరిన ఆలోచనలు మనల్ని ముంచేస్తున్నాయని. మనం వద్దు అనుకున్నా కూడా చెడు ఆలోచనలు వస్తూనే ఉంటాయి. కానీ ఎందుకు మనసు మాత్రం అతి ముఖ్యమైన మిత్రుడు. ఇంకా ఆలోచిస్తే అదే పెద్ద శత్రువు కూడా. మనసు చెప్పిన దాని ప్రకారం మనం నడుచుకుంటే అది మనల్ని లొంగ తీసుకుంటుంది. కానీ మనసును బ్యాలెన్స్డ్గా ఉంచితే మన జీవితంలో సాధించాల్సినవన్నీ కూడా సాధించగలుగుతాం. మనం చాలాసార్లు చెడు ఆలోచనల్ని రానివ్వకుండా ప్రయత్నం చేస్తాం. కానీ వీటిని ఎంత ఎక్కువగా అడ్డుకోవడానికి ట్రై చేస్తామో అవి అంత ఎక్కువగా మనలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. మీరు దేని నుంచైనా దూరంగా పారిపోవడానికి ట్రై చేస్తే అది మిమ్మల్ని అంత తొందరగా చేరుకుంటుంది. అందుకే దేనికి కూడా భయపడి పారిపోకూడదు. ఆ విషయాన్ని ఎలా ఎదుర్కోవాలని ఆలోచించాలి. ఒకసారి ఒక యువకుడు బుద్ధుడి దగ్గరికి వచ్చాడు. బుద్ధునితో ఆ యువకుడు, నాకెప్పుడూ చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి. వీటిని ఎలా రాకుండా చేయాలని ఆలోచించి ఆలోచించి నిరాశ చెందాను. నా శక్తి మరియు సమయం వీటి గురించి ఆలోచించడం వల్ల వృధా అయిపోయింది. అందువల్ల నేను ఎంత ప్రయత్నించినా శాంతంగా ఉండలేకపోతున్నాను. నేను ఎప్పుడూ కూడా స్త్రీలను చూసి మోహానికి గురవుతూ ఉన్నాను. నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. ఇదంతా విని బుద్ధుడు నవ్వుతూ ఆ యువకుడిని ఇలా అడిగాడు, అసలు మోహం అంటే ఏంటో తెలుసా అని. అప్పుడు ఆ యువకుడు, మోహం అంటే ఏంటో నాకు తెలియదు, కానీ అది చాలా చెడ్డదని బాగా తెలుసు అన్నాడు. అప్పుడు బుద్ధుడు, అయితే నువ్వు ముందుగా ఒక విషయం గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే ఏ విషయమైనా నేచురల్గా మనలో ఉన్నప్పుడు అది చెడ్డది అవ్వదు. మన జీవితంలో దానివల్ల ఎప్పుడో ఒకప్పుడు దాని అవసరం వస్తుంది. మోహం అనేది చెడ్డ విషయం కాదు, అది మనసులో ఉండే ఒక భావం మాత్రమే. మనం ఏదైనా సాధించాలి అన్నప్పుడు దానికి మనం చాలా అట్రాక్ట్ అవుతూ ఉంటాం. ఉదాహరణకు మన దగ్గర డబ్బు లేనప్పుడు ఎలాగైనా డబ్బు సాధించాలని దానికి అట్రాక్ట్ అవుతాం. అంటే ఈ మోహం అనేది మన అవసరాల్ని గుర్తు చేస్తుంది. అదే అవసరం మన శరీరానికి సంబంధించిందైతే దానిని మనం సింపుల్గా మోహం అనేస్తాం. అదంతా విని యువకుడు, బుద్ధ ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమైంది అని అన్నాడు. కానీ ఈ మోహం అనేది ఎక్కడి నుంచి వస్తుంది అని తిరిగి అడిగాడు. అప్పుడు బుద్ధుడు, మోహం అనేది ప్రత్యేకంగా ఎక్కడి నుండో రాదు, ఇది మనలోనే ఉంటుంది. అలాగే ఇది ఉండడం చాలా అవసరం కూడా. ఇలా అయితేనే మానవ జాతి విస్తారం చెందుతుంది. అప్పుడు యువకుడు, మోహం అనేది ఇంత అవసరమైనప్పుడు మరి ప్రజలు దీన్ని చెడుగా ఎందుకు చూస్తారు?
అప్పుడు బుద్ధుడు, ఇదే కదా పెద్ద సమస్య, ప్రజలు మోహాన్ని గురించి తప్పుగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ విషయాన్ని రహస్యంగా ఉంచడానికి ట్రై చేస్తూ ఉంటారు. మోహం అనేది చెడ్డది కాదు, కానీ దీనిని చెడు పద్ధతుల గురించి ఉపయోగిస్తే మాత్రం ఖచ్చితంగా తప్పే అవుతుంది. ప్రజలు దేన్నైతే ప్రేమిస్తారో కేవలం దాని గురించి మాత్రమే జీవిస్తూ ఉంటారు. ఎలా అయినా సాధించాలి అనే లక్ష్యంగా పెట్టుకుంటారు. అలాంటి వాటి గురించి మనం ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాం. కానీ నిజానికి ఇదంతా కూడా తప్పు. బుద్ధుడు యువకుడితో ఇంకా ఏం చెప్పారంటే, మోహం అనేది జంతువుల్లో కూడా ఉంటుంది. అప్పుడు యువకుడు, అవును బుద్ధ, జంతువుల్లో కూడా మోహం ఉంటుంది, ఎందుకంటే అవి కూడా వాటి జాతిని విస్తారం చేయాలి కదా. అప్పుడు బుద్ధుడు, మనం జంతువుల యొక్క మోహాన్ని ఎందుకు తప్పు పట్టాం అని అడిగాడు. యువకుడు, నాకు తెలియదు మహాత్మా, మీరే చెప్పండి అని అన్నాడు. అప్పుడు బుద్ధుడు, జంతువులు వాటి మోహాన్ని ఆనందం కోసం చేయవు, అవి సంతానం కోసం మాత్రమే మోహాన్ని ఉపయోగిస్తాయి. జంతువులకు అంత తెలివి ఉండదు, అయినప్పటికీ మోహాన్ని అవి సరైన పద్ధతిలో ఉపయోగిస్తాయి. కానీ మనిషికి తెలివి ఉన్నప్పటికీ మోహాన్ని సుఖం కోసం ఉపయోగిస్తూ ఉంటాడు. కేవలం మనిషి మాత్రం మోహాన్ని సుఖానికి సాధనంగా మార్చుకున్నాడు. మనిషి మోహాన్ని జీవిత లక్ష్యంగా పెట్టుకుని జీవిస్తూ ఉన్నాడు. బుద్ధుడు యువకుడితో, ఇప్పుడు నేను చెప్పబోయేది జాగ్రత్తగా విను అని అన్నాడు. ఆ తర్వాత బుద్ధుడు చెప్పడం మొదలుపెట్టాడు. ఒకానొక సమయంలో ఒక ఆశ్రమంలో గురు శిష్యులు ఉండేవారు. శిష్యులు రోజు కూడా ఆశ్రమం చుట్టూ ఉన్న పక్క గ్రామాలకు వెళ్ళి భిక్షం ఎత్తుకుంటూ ఉంటారు. అయితే దారిలో ఒక నది ప్రవహిస్తూ ఉంటుంది. ఒకరోజు ఒక శిష్యుడు చెట్టు వెనక దాక్కుని ఉన్న ఒక బాలుడిని చూస్తాడు. అప్పుడు ఆ శిష్యుడు బాలుడి దగ్గరికి వెళ్ళి, నువ్వు ఎందుకు చెట్టు వెనక దాక్కున్నావని అడిగాడు. అప్పుడు బాలుడు, ఇక్కడ నేనేం చేస్తున్నాననేది తెలియదా, ఒకసారి నది వైపు చూడు అన్నాడు. శిష్యుడు నది వైపు చూస్తూ అక్కడ కొందరు అమ్మాయిలు కొండలో నీళ్లు నింపుకుంటూ ఉన్నారు. వాళ్ళ వయస్సు 14 నుంచి 16 సంవత్సరాలు ఉంటుంది. అప్పుడు ఆ శిష్యుడు ఆ బాలుడితో, ఆ అమ్మాయిలు నదిలో నీళ్లు తీసుకుంటున్నారు, దీంట్లో దాక్కుని చూసే విషయం ఏముంది అన్నాడు. అప్పుడు బాలుడు, పిచ్చివాడిలా ఉన్నావు, నేను వాళ్ళ అందాన్ని చూస్తూ ఉన్నాను, నువ్వు కూడా చూసి ఆస్వాదించు అన్నాడు. బాలుడు చెప్పే విధంగా శిష్యుడు నది వైపు చూస్తూ ఉండిపోయాడు. ఇంతవరకు శిష్యుడికి ఇవేవీ కనిపించలేదు. అతడు చాలా ధైర్యంగా ఉండేవాడు. ఇప్పుడు బాలుడు చెప్పిన విని తను కూడా దాక్కోవడం మొదలుపెట్టాడు. ఆ అమ్మాయిలను చూస్తూ ఉన్నాడు. కొంతసేపటికి తేరుకొని, అసలు నేను ఏం చేస్తున్నాను, నేను చేస్తుంది కరెక్ట్ కాదు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని శిష్యుడు అక్కడి నుంచి తొందరగా వెళ్ళిపోయాడు. ఆశ్రమానికి చేరుకొని తన పనులు చేసుకుంటూ ఉన్నాడు. కానీ నది దగ్గర చూసిన సంఘటన తన కళ్ళ ముందే ఆడుతూ ఉంది. ఆ సంఘటన మళ్ళీ మళ్ళీ చూడాలని అతని మనసు చెప్తూ ఉండేది.
దేని మీద కూడా సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాడు. ఆ తర్వాత రోజు ఉదయాన్నే భిక్షం కోసం ఆశ్రమం నుంచి బయలుదేరాడు. నది దగ్గరికి వెళ్ళి రహస్యంగా అమ్మాయిలను చూడడం మొదలుపెట్టాడు. అలాగే రోజూ చేస్తూ ఉన్నాడు. అలా కుదురుగా ఒక చోట ఉండటం లేదు. ఎప్పుడూ ఏదో విచారం ఉంటూనే ఉంటుంది. సరిగ్గా తినటం కానీ పడుకోవడం కానీ చేయటం లేదు. ఎప్పుడు చూసినా అమ్మాయిలే గుర్తుకొస్తున్నారు. గురువు భిక్ష ఇస్తున్నప్పుడు శిష్యుడు ఎక్కడో ఆలోచిస్తూ ఉన్నాడు. గురువు ఆ శిష్యుడిని అంచనా వేశాడు. ఒకరోజు గురువు శిష్యుడిని పిలిచి, ఈ రోజు నుంచి నేను కూడా భిక్షకు వస్తానని చెప్పాడు. అప్పుడు శిష్యుడు, వద్దు గురుదేవా, మీకెందుకు శ్రమ, నేనున్నాను కదా, తెస్తానులే అని అన్నాడు. అప్పుడు గురువు, సరే నువ్వు ఒక్కడవే వెళ్ళు అని చెప్పగానే శిష్యుడు వెళ్ళిపోయాడు. గురువు కూడా శిష్యుడిని ఫాలో అవుతూ వెళ్ళాడు. శిష్యుడు ఒక బాలుడితో కలిసి రహస్యంగా చెట్టు వెనక దాక్కొని ఉండటం గురువు గమనించాడు. అసలు వీళ్ళు ఏం చేస్తున్నారని వాళ్ళ వెనక నిల్చుని ఉన్నారు. అంతవరకు శిష్యుడు ఏం చేస్తున్నాడో గురువుకి తెలిసిపోయింది. అప్పుడు గురువు శిష్యుడితో, నువ్వు ఆ అమ్మాయిల దగ్గర కూడా భిక్ష తీసుకుంటావా అని అడిగాడు. గురువు మాట వినగానే కంగారు పడిపోయాడు. దొంగతనం చేసి దొరికిపోయిన వాడిలా ప్రవర్తిస్తున్నాడు. శిష్యుడితో ఉన్న ఇంకో బాలుడు అక్కడి నుంచి తప్పించుకున్నాడు. శిష్యుడైతే తన గురువు కళ్ళల్లోకి సూటుగా చూడలేకపోతున్నాడు. అప్పుడు గురువు, నా శిష్యుడికి ఎలాంటి భయం కూడా ఉండేది కాదు, కానీ ఇప్పుడు నీకేమైంది, ఇంతలా భయపడుతున్నావు అని అన్నాడు. అప్పుడు శిష్యుడు గురువుతో, నన్ను క్షమించండి గురుదేవా, నేను తప్పులు చేశాను. ఆ బాలుడు వల్ల నేను ఈ విధంగా తయారయ్యాను. కానీ ఈ రోజు నుంచి ఇలాంటి పనులు అస్సలు చేయనని మాట ఇస్తున్నాను, నన్ను క్షమించండి అని అన్నాడు. గురువు, ఏం పర్వాలేదు, మనం ఎలాంటి పనులు చేస్తామో వాటికి తగ్గ పరిస్థితుల్ని ఎదుర్కోవలసి ఉంటుంది. అందుకే ఎప్పుడూ కూడా బాగా ఆలోచించి మంచి పనులు చేయి అన్నాడు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి ఆశ్రమానికి వెళ్ళిపోయారు. శిష్యుడు ఎప్పటిలాగే ఆశ్రమం పనిలో నిమగ్నమైపోయాడు. అతను తప్పును తెలుసుకుని వేరే మార్గం ఎంచుకున్నారు. కానీ నెమ్మది నెమ్మదిగా అతని క్రోధం ఎక్కువైంది. ప్రతి చిన్నదానికి కోపం తెచ్చుకుంటున్నాడు. అలా అని అన్నం కూడా సరిగ్గా తినటం లేదు. ఇదంతా గమనించి గురువుగారు ఒకరోజు రాత్రి శిష్యుడి దగ్గరకు వచ్చి ఇలా అన్నాడు, ఇప్పటి వరకు చాలాసార్లు మాట తప్పావు అన్నాడు. అది వినగానే శిష్యుడు గురువు కాళ్ళ మీద పడి ఏడవడం మొదలుపెట్టాడు. ఏడుస్తూ, గురువుగారు, నేను చాలాసార్లు మాట తప్పాను, మళ్ళీ మాట ఇచ్చినా దాన్ని తప్పుతూ ఉన్నాను. నా మనసు నా కంట్రోల్లో లేదు. చెడు ఆలోచనల్ని మనసులో నుంచి తీసేయడానికి చాలా ప్రయత్నిస్తూ ఉన్నాను, కానీ నా వల్ల కావటం లేదు. అప్పుడు గురువు శిష్యుడిని ఆశ్రమం బయటికి తీసుకువచ్చి, ఇక్కడ నది యొక్క నీళ్లు ఈ మొక్కల వరకు వస్తున్నాయి. ఈ నీళ్లు నిరంతరంగా వస్తూనే ఉన్నాయి. అయితే నువ్వు ఈ నీటి ప్రవాహాన్ని ఆపగలవా అని గురువు శిష్యుడిని అడిగాడు. అప్పుడు శిష్యుడు, గురువర్య, నేను ఈ ప్రవాహాన్ని ఆపగలనని చెప్పి కొంత మట్టి తీసుకుని వచ్చి మొక్కల అంచున సన్నని పాయలు వేశాడు. అప్పుడు నీరు కొంత సమయం వరకు ఆగి మళ్ళీ యథావిధంగా ప్రవహించడం మొదలుపెట్టింది. శిష్యుడు ఈసారి కొన్ని రాళ్ళు మట్టి కలిపి ఆ నీళ్ల దగ్గర వేశాడు. కొంతసేపు నీరు ఆగి మళ్ళీ నీటి ప్రవాహం మొదలైంది. గురువు ఆ శిష్యునితో, నువ్వు ఈ ప్రవాహాన్ని ఆపగలవా అన్నావు కదా, మరి ఇప్పుడు ఏమైంది అన్నాడు. అప్పుడు శిష్యుడు, నేను ఖచ్చితంగా ఈ నీటి ప్రవాహాన్ని ఆపి చూపిస్తా అని ఒక పెద్ద బండరాయి తెచ్చి మధ్యలో వేశాడు. అప్పుడు నీటి ప్రవాహం ఆగిపోయింది. చూశారా గురుదేవా, నీటిని ఎలా ఆపగలిగానో అన్నాడు. అప్పుడు గురువు నవ్వుతూ, అవునా, కొంచెం జాగ్రత్తగా చూడు, నిజంగా నీటి ప్రవాహం ఆగిందా అని అడిగాడు. అక్కడ నీటి ప్రవాహం వేరే మార్గం ద్వారా ముందుకు పారుతుంది. అప్పుడు అయోమయంలో ఉన్న శిష్యుడితో గురువు, నీ విషయంలో ఇదే జరుగుతుంది. నువ్వు చాలాసార్లు ప్రయత్నిస్తున్నావు, కానీ ప్రతిసారి నీ ప్రయత్నం వృధా అవుతుంది. అలాగే ఎప్పుడూ వృధా అవుతూనే ఉంటుంది. ఇది అంతా విని శిష్యుడు చాలా నిరాశ చెందాడు. గురుదేవా, ఇలాంటి చెడు ఆలోచనల నుంచి బయటపడటానికి ఏదైనా మార్గం ఉందా అని అడిగాడు. అప్పుడు గురువు మొక్కలకి నీరు ఎక్కడి నుంచి వస్తుందో దాని మొదటి భాగం దగ్గర నీళ్లు కట్టివేశాడు. దానితో నీరు రావడం పూర్తిగా ఆగిపోయింది. ఆ తర్వాత గురువు, శిష్య, నీటిని ఇలా పూర్తిగా ఆపేస్తే మొక్కల దాహం ఎలా తీరుతుంది? అవి జీవించడానికి నీరు చాలా అవసరం. అది విన్న శిష్యుడు గురుదేవు వేసిన అడ్డుకట్టను ఓపెన్ చేశాడు. గురువు మళ్ళీ మాట్లాడుతూ, శిష్య, నదిలో ఉన్న మొత్తం నీటిని ఈ మొక్కల వైపు మళ్ళిస్తే ఏం జరుగుతుంది? అప్పుడు శిష్యుడు, అలా చేస్తే అక్కడ ఉన్న మొక్కలు, నీటిలో ఉన్న మొక్కలన్నీ కొట్టుకుపోతాయి, ఆ ప్రదేశంలో ఏమి మిగలదు అన్నాడు. గురువు నవ్వుతూ, శిష్య, మనం ఎప్పుడూ కూడా దేన్ని కూడా పూర్తిగా ఆపకూడదు. జీవితంలో ప్రతి విషయాన్ని బ్యాలెన్స్ చేస్తూ ఉండాలి. అసలు నీరు లేకుండా మొక్కలు చనిపోతాయి. ఒకవేళ నీరు ఎక్కువైనా కూడా అవే మొక్కలు చనిపోతాయి. మన జీవితం కూడా ఇదే విధంగా నడుస్తుంది. మనం బలవంతంగా చెడు ఆలోచనలు ఆపడానికి ట్రై చేస్తే అవి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. అందుకే వాటిని బలవంతంగా ఆపకూడదు. మనం చెడ్డ వాళ్ళతో స్నేహం చేయడం వల్ల ఇలాంటి చెడు ఆలోచనలు వస్తూనే ఉంటాయి. ఒక్కోసారి మనలో ఎలాంటి చెడు లేకపోయినా అవతలి వారి వల్ల ఆ చెడు మన మనసులో ఏర్పడుతుంది. ఇదంతా విన్న శిష్యుడికి పూర్తిగా అర్థమైంది. అప్పటి నుంచి ఎలాంటి చెడు ఆలోచన లేకుండా మొదట్లో లాగా తాను చేయాల్సిన పనులు నిమగ్నమై చేయటం మొదలుపెట్టాడు. అలా బుద్ధుడు ఈ కథంతా యువకుడికి వినిపించి, నీ ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరికినట్టేనా అని అడిగాడు. అప్పుడు యువకుడు, గురువుగారు, నా కళ్ళు తెరిపించినందుకు కృతజ్ఞతలు. నాలో ఉన్న ఎలాంటి ఆలోచనలైనా ఎలా బ్యాలెన్స్ చేయాలో నాకు పూర్తిగా అర్థమైంది అని చెప్పి బుద్ధుడికి నమస్కారం చేసి అక్కడి నుంచి ఆ యువకుడు సెలవు తీసుకున్నాడు. ఇలాంటి మోటివేషనల్ వీడియోస్ మీకు ఎన్నో కావాలనుకుంటే మన వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.